అందరికీ నమస్కారం. మేష రాశి వారికి పదమూడు పద్నాలుగు పది తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది, వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటే కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. మేషరాశి వారు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఇక అంతేకాకుండా వీరికి జీవితంలో అన్ని రకాల మార్పులు అనేటివి జరగబోతున్నాయి. వీడియోను మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోని మాత్రం పూర్తిగా చూస్తేనే తెలుస్తుందన్నమాట మేషరాశి వారు ఎంత అదృష్టవంతులు అని చెప్పి. రాశి పరంగా మేషరాశి నెంబర్ వన్ రాశి. నిజం చెప్పాలి అంటే ఆ యొక్క నెంబర్ వన్ స్థానంలో మేషరాశి ఏ విధంగా ఉందో వీరు కూడా ప్రతి పనిలో కూడా నెంబర్ వన్గా ఉంటారనమాట. చాలా అంటే చాలా అదృష్టవంతులు. నిజం చెప్పుకోవాలనుకుంటే వీరికి ఏదైనా ఒక పని అప్పచెప్పాము అంటే కనుక ఆ పని అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే వీరికి దైవానుగ్రహం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ మేషరాశి వారు మీద దైవానుగ్రహం అంతగా ఉండడానికి కారణం ఏంటంటే కనుక మేషం అంటే వీరి పేరు అంటే మేషరాశిలో మేషం అంటే మేక అని చెప్పి తెలుసు కదా. ఈ మేక అనేది ఎంత తెలివిగా ఉంటుంది, సాధువు జంతువు, ఎదుటి వారికి హాని చేయకుండా ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క మేకకి ఏదైనా ఒక కష్టం వస్తే చూడండి, ఆ యొక్క ప్రాణాలతో పోయేదాకా తన్ని తాను కాపాడుకోవడానికి ఎంతగా పోరాడుతుందో అదే విధంగా మేషరాశి వారు కూడా అవసరమైనప్పుడు తెలివితేటలను చాలా చక్కగా ఉపయోగిస్తారనమాట. వీరి యొక్క మంచి మనస్సు వల్ల వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా అని చెప్పుకోవచ్చు. అంతే అంతలా ఉండడానికి కారణం ఏంటంటే వ్యక్తిగతంగా వీరు చాలా మంచివారు కావటం మాత్రమే అంతగా దైవానుగ్రహం ఉండడం అనమాట. ఇక వీరు అలాగే చాలా ఎక్కువగా ఎక్కువగా ఎదుటివారిని నమ్ముతారు, ఎదుటివారిని ప్రేమిస్తారనమాట. ఎదుటివారు ఎవరైనా కష్టాల్లో ఉంటే మాత్రం ఆ కష్టాల నుంచి వీరిని ఎలా బయటపడేయాలి, ఏ సలహా అయితే ఇస్తే, ఏ సూచన ఇస్తే వీరు కష్టం నుంచి బయటపడతారు, ఆనందంగా ఉంటారు. ప్రతిదీ కూడా ఆ ఎదుటివారి గురించి కూడా కొంతవరకు ఆలోచిస్తారు. అంటే సాయం చేసే గుణం అనేది చాలా ఎక్కువగా అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మేషరాశి వారి యొక్క సంతాన విషయానికి వస్తే మేషరాశి వారి యొక్క సంతానం కూడా చాలా అదృష్టవంతులు. కుటుంబ పరంగా కూడా మేషరాశి వారు చాలా చక్కగా కుటుంబాన్ని చూసుకోవడము, పార్ట్నర్ మంచిగా చూసుకోవడం, పార్ట్నర్కి వాల్యూ ఇవ్వడం ఇలా చేస్తుంటారనమాట. నలుగురిలో వీరికంటూ ఒక సంఘంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకుంటూ ఉంటారనమాట. ఎదుటి వారికి ఒక పది రూపాయలు సంపాదిస్తే పది రూపాయల్లో ఒక రూపాయి అయినా కానీ ఎదుటి వారికి పెట్టాలి అని చెప్పి అనుకుంటారనమాట. వీరి జీవితంలో చాలా కష్టపడే మనస్తత్వం కలిగి ఉంటారు.
మేము చక్కగా కూర్చున్నాము, చక్కగా కూర్చొని తిందాం అనుకోరు. ఏదైనా కానీ ఒక రూపాయి సంపాదించుకోవాలంటే కష్టపడి సంపాదించుకున్న వా అంటే ఆ స్థిరాస్తులను అంతా కూడా వచ్చినవి ఏమీ లేవు అని చెప్పుకోవాలి మేషరాశి వారికి. జీవితంలో వీరికి ఉన్న పొజిషన్లో ఉన్నారు అంటే కనుక దానికి కారణం వారి కష్టమే అన్నమాట. మేక పగలంతా కష్టపడి ఎలా అయితే తన ఆహారాన్ని సంపాదించుకుంటుందో అలాగే వీరు కూడా పగలల్లా కష్టపడతారు, రాత్రికి చక్కగా విశ్రాంతి తీసుకుంటారనమాట. జీవితంలో ప్రతి ఒక్క సంఘటన అంటే వీరి జీవితంలో ప్రతి ఒక్క కష్టమైన, నష్టమైన, సుఖమైన ఏదైనా కానీ కష్టాన్ని దాటగలుగుతారు, సుఖాన్ని సంతోషంగా అనుభవిస్తారు. ఇంకా వచ్చేసి ఎటువంటి అంటే ప్రళయం ముందుకు వచ్చినా భయపడరు అనమాట. అంటే ఎదుటివారిని చూసి భయపడ ఇలాంటివి ఉండవు, చాలా ధైర్యంగా ఉంటారనమాట. జీవితంలో వీరికి వీరే పెద్ద ఆస్తి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి కొంచెం ఆస్తులు అనేవి తక్కువగానే ఉంటాయి. ఎవరైనా కానీ వెనకటి తరాల వారు సంపాదించిన ఆస్తులు ఉంటే వారు సుఖపడతారు తప్ప ఎవరు ఇవ్వనప్పుడు వీరు ఒక ఎకరం పొలం కొనుక్కున్న, ఒక ఇల్లు కొనుక్కున్న అది వీరు స్వతహాగా సంపాదించుకునే తప్ప మేషరాశి వారికి పెద్దల ఆస్తులు అనేటివి అంతగా ఎక్కువ రావని చెప్పుకోవాలి. మేషరాశి వారు ఇన్నాళ్ళు పడ్డ కష్టానికి ఇప్పుడు ఫలితం అనేది రాబోతుందండి కొత్త సంవత్సరంలో. ఇప్పటి నుంచి వీరి లైఫ్ కూడా కొంచెం మంచి స్థాయిలో ఉండబోతుంది అనమాట. వీరు ఇష్టపడి ఇప్పటి నుంచి ఏ పని చేసినా కూడా, ఏ వ్యాపారం చేసినా కూడా, ఏ బిజినెస్ అయినా కూడా అన్నింటిలో కూడా చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. కుటుంబ పరంగా, సంతాన పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని రంగాలుగా చాలా బాగా కలిసి వస్తుంది. వీరు మంచి రూపాన్ని కలిగి ఉంటారు. స్త్రీలు అయినా పురుషులైనా కానీ చాలా చాలా అందంగా ఉంటారనమాట. ఎదుటివారిని చూడగానే ఇట్టే అంటే వీరిని చూడగానే ఇట్టే ఆకర్షించే విధానంగా వీరి రూపం ఉంటుంది. వీరి యొక్క మాట తీరు కూడా ఉంటుందన్నమాట. వీరు ఎవరినైనా కానీ మనసులో ఏదైనా ఒక మాట చెప్పి ఇది మన ఇద్దరి మధ్య ఉండాలి, సీక్రెట్ మూడో వ్యక్తికి తెలియకూడదు అని చెప్పి మనం ఏదైతే ఒక మాట చెప్తామనుకోండి, ఆ మాట మీదే కట్టుబడి ఉంటారనమాట. ఆ సీక్రెట్ని చచ్చిపోయినా కూడా వేరే వాళ్ళకి చెప్పరు, అంతా నమ్మదగిన వారని చెప్పి ఈ మాటకు అర్థం అనమాట. వీరికి స్నేహితులు కూడా చాలా ఎక్కువ. వీరికి యొక్క నమ్మకం అంటే ఇందాక చెప్పాను కదా, కడుపులో మాటను ఎవరు చెప్పరు, సీక్రెట్ అంటే అది ప్రాణం పైన బయటికి రానివ్వరని. అందుకని స్నేహాలు స్నేహపరంగా కూడా చాలా మంచిగా నమ్మకమైన స్నేహితులు ఉంటారనమాట. వీరి యొక్క దర్జా కానీ వీరి యొక్క హుందా కానీ చాలా బాగుంటుందండి. చాలా అమాయకంగా కష్టం వచ్చినా అలాగే నష్టం వచ్చినా అన్నిటినీ కూడా తట్టుకొని ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే ఇప్పటి నుంచి మేషరాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. చాలా బాగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా వ్యా డబ్బు పరంగా కానీ బాగా కలిసి వస్తుంది. కాకపోతే ఇప్పుడు వీరికి కొంచెం ఆరోగ్యం అంటే వీరికి పనులు ఒత్తిళ్ళు బాగా కలిసి వస్తుంది. మంచిగా సంపాదిస్తున్నాము ఇలా అనుకుంటున్నారు. కానీ కొంచెం ఆ వర్క్ టెన్షన్ తగ్గించుకుంటూ ఆ స్ట్రెస్ లెవెల్స్ అని తగ్గితే ఆరోగ్యం బాగుంటుంది అనమాట. ఆరోగ్యం పట్ల కొంచెం చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది.
అవి చిన్నవిలే నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే చిన్న సమస్యలే కొంచెం పెద్దగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది అన్నమాట అప్పుడప్పుడు. కాబట్టి చిన్నగా ఉన్నప్పుడు చూసుకుంటే ఇంకా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. ఇంకా మేషరాశి వారికి ఎవరైతే పెద్దలు ఉన్నారో, అంటే పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యి మనవరాలు మనవలు మన సం మగ సంతానం ఉండి ఆ పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఆ పెద్దవారికి కూడా చాలా మంచి జరగబోతుంది మేషరాశి వారికి. వారి కుటుంబ పరంగా ఏదైనా గొడవ చికాకులు ఉన్నా కూడా అవన్నీ కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా స్థిరాస్తులు అనేటివి ఏదైనా ఇంకా ముందు ఉండి ఉంటే చుక్కులలో లావాదేవీలలో కనుక స్థిరాస్తులు వచ్చే అవకాశం కనిపిస్తున్నాయన్నమాట. ఇక విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు మేషరాశి వారికి. మేషరాశి వారు ఇప్పుడు ఏదైనా కానీ ఉద్యోగం కోసం వెతుకుతున్న, ఏదైనా ఒక పనిని స్థిరపడాలని చెప్పి అనుకున్న, ఏదైనా ఒక బిజినెస్ చేయాలనుకున్నా ఇప్పుడు స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈ సమయం అనేది మీకు అనుకూలంగా ఉంది కాబట్టి ఏ పని చేసినా కూడా మీకు బాగా కలుసుబాటుతరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రయత్నించండి, తప్పకుండా మీకు విజయం అనేది లభిస్తుందన్నమాట. ఇక వినబోతున్న ఆ రెండు శుభవార్తలు ఏంటి అంటే కనుక మేషరాశి వారికి ఆరోగ్యం అనేది అనుకూలించబోతుంది. అందుకండి ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అంటారనమాట. ఇలా ఆరోగ్యం ఎవరికైతే అంటే అన్ అనుకూలంగా ఉండి చ ఆరోగ్యం చక్కగా ఉంటుందో వారికి కొన్ని కోట్లు సంపాదించుకునే శక్తి ఉంటుంది, అవునా కదా? అదేవిధంగా ఆరోగ్యం అనేది మీకు అనుకూలించటం వలన అన్ని రకాలుగా కూడా మీకు లాభాలు రాబోతున్నాయి. ఇప్పటి వరకు ఆరోగ్యం అంటే అన్ని వచ్చిన రోగాలన్నీ ఈరోజు తగ్గిపోతాయని చెప్పి నేను చెప్పడం లేదు. ఏవైతే దీర్ఘకాలికంగా గ్యాస్ట్రిక్ పరంగా మైగ్రేన్ తలనొప్పి కానీ, కాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, ఇలా ఏవైతే సమస్యలతో బాధపడుతున్నారో వాటి నుంచి మీకు కొంచెం మీకు ఆరోగ్యం అనేది మంచిగా ఉంటుందన్నమాట. కొంచెం ఉపశమనం అనేది లభిస్తుందన్నమాట. కాబట్టి ఆరోగ్యం గురించి కొంచెం మీకు శుభవార్త అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక బంగారం అనేది తీసుకోబోతున్నారు. ఏప్రిల్ లోపు అయితే ఖచ్చితంగా బంగారం కొంటారు. ఇప్పుడు బంగారం రేట్లు అయితే చాలా పెరిగిపోయాయి, మీ అందరికీ తెలిసిన విషయమే అది. ఇలా బంగారం ఎక్కువ రేటు పెరిగిపోతుంది. కాస్త ఉన్న సేవింగ్స్ని బట్టి బంగారం కొనుక్కోవాలి, అప్పుడే కొంచెం ఫ్యూచర్లో పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఇలా ఆలోచిస్తారనమాట. కాబట్టి బంగారం కొనడానికి ఒక అడుగు ముందుకు వేస్తారు. మరి బంగారం కొనడం అంటే కూడా నిజంగా అదృష్టమే కదండి. ఇలా బంగారం కొనడం కూడా మీకు ఒక శుభవార్తగా వింటారు. ఇది రెండో శుభవార్త. ఇక మేష రాశి వారికి పదమూడో తారీఖు ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాము. పదమూడో తారీఖు వచ్చేసరికి మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం కనిపిస్తున్నాయండి. ప్రయాణాలు చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. అమ్మవారి కుంకుమను కానీ ఆంజనేయ స్వామి సింధూరాన్ని కానీ ధరించి వెళ్ళండి. ప్రయాణ సూచన అయితే మంచిగా ఖచ్చితంగా పదమూడో తారీఖు అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా అంతేకాకుండా మేషరాశి వారికి యొక్క సంతానం ఎవరైతే ఉంటున్నారో ఆ సంతాన పరంగా ఆరోగ్యము ఇప్పటి వరకు కొన్ని చిన్న చిన్న సీజనల్ ఇన్ఫెక్షన్స్ అయితే వచ్చాయి. ఇప్పటి నుంచి కొంచెం పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, దానికి మీరు చాలా సంతోషిస్తారు. ఇక వృత్తిపరంగా ఇంకా ఎవరైతే చిన్న చిన్న రంగాల్లో వ్యాపార పనుల్లో ఉంటారు. ఇంకా వచ్చేసి సినీ రంగ పరిశ్రమలో ఉంటారు, రియల్ ఎస్టేట్లో ఉంటారు. ఎవరు ఏ రంగంలో ఉన్నా కానీ వృత్తిపరంగా చాలా బాగా కలుసుబాటుగా అనేది కనిపిస్తుంది. మంచి లాభాలు అయితే పొందుతారనమాట. వృత్తిపరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఏదైనా బిజినెస్ చేయాలనుకున్నా కూడా ఇందాక చెప్పాను కదా, స్టార్ట్ చేసుకోండి. పదమూడు తారీఖు కూడా చాలా బాగుంటుంది. చాలా మంచి ట్రై చేసుకోండి, మంచి కలుసుబాటు అయితే ఉంటుందన్నమాట. ఇంకా వ్యాపార పరంగా అభివృద్ధి చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఇప్పటి వరకు గొడవలు చికాకులు ఉన్నా కూడా ఇప్పటి నుంచి మళ్ళీ ఉగాది వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా బాగుంటుందని చెప్పుకోవచ్చు అనమాట. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, మంచి సానుకూలత అయితే ఉంటుంది. విద్యార్థులకు కూడా బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు మార్చి నెలాఖరు ఎగ్జామ్స్ ఉంటాయి. చాలామంది టెన్త్ కానీ ఇంటర్ ఎగ్జామ్స్ అయితే రాసే వారికి కానీ ఏ సబ్జెక్ట్స్ ఏ ఏ క్లాస్లో ఉన్న వారికైనా కానీ ఎగ్జామ్స్లో మంచి మార్కులు సాధిస్తారు. మంచి ఉత్తీర్ణత పొందే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. కాబట్టి విద్యార్థులకు కూడా ఒక శుభ సూచకం అని చెప్పుకోవచ్చు. ఇంకా వైవాహికంగా అంటే వివాహాలు చేసుకోవడానికి ఎవరైతే సంబంధాలు చూస్తూ ఉన్నారో వారికి కూడా కుదిరే అవకాశం అయితే కనిపిస్తుంది. సంతానం కోసం ఎదురు చూసే వారికి కూడా ఒక గుడ్ న్యూస్ అని వినే అవకాశం కనబడుతుందన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే పదమూడో తారీఖు అయితే చాలా బాగుంటుంది. చాలా స్మూత్గా గడిచిపోతుంది. పెద్ద ప్రాబ్లం అయితే ఏముండవు. హ్యాపీగా లైఫ్ అనేది గడిచిపోతుంది అనమాట. పదమూడో తారీఖు ఇబ్బందులు ఏముండవు, కష్టాలు ఏముండవు, నష్టాలు ఏముండవు, లాభాలు తప్ప. ఇక పద్నాలుగో తారీఖు విషయానికి వస్తే మాత్రం పద్నాలుగో తారీఖు కూడా చాలా స్మూత్గా రోజైతే గడిచిపోతుంది అనమాట. ఇంకా వచ్చేసి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా మంచి అనుకూలత అయితే ఉంటుంది. మంచి లాభాలు అయితే వస్తాయి. వైద్య రంగంలో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. పెద్దలకి కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులకు కూడా మంచి అనుకూలత వాతావరణం అయితే ఏర్పడుతుందన్నమాట. లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ ప్రేమించుకున్న వారు ఇంతకుముందు విడిపోయి ఉన్నా కానీ ఏమీ ఫోన్ కాల్ రాదు అని అని చెప్పి అనుకున్నా కానీ ఆ యొక్క ఫోన్ కాల్ అనేది పద్నాలుగో తారీఖు వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. కాబట్టి లవర్స్ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. లవర్స్ ఎవరైతే ఉన్నారో వివాహం చేసుకోవాలి అని చెప్పి వారైతే ఇంట్లోకి పెద్దల ఒప్పందం మేరకు వివాహం చేసుకునే సూచన కూడా కనిపిస్తుంది అనమాట. కాబట్టి లవర్స్ కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈరోజు పెద్ద ప్రయాణాలు ఏమి ఉండవు. కొంచెం వర్క్ టెన్షన్ ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు వర్క్ టెన్షన్లో ఉంటారు. ఈ వర్క్ టెన్షన్ వల్ల కొంచెం స్ట్రెస్ అవుతారు. అదొక్కటి తగ్గించుకోండి. ఓవరాల్గా అయితే పద్నాలుగో తారీఖు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి మీరు వినాలి అనుకున్న శుభవార్తలు ఏంటో పదమూడో తారీఖు పద్నాలుగో తారీఖు ఏ విధంగా ఉంటుందో మేషరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా అండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మేషరాశుల వారికి ఈ వీడియో రీచ్ అవుతుందన్నమాట. ఖచ్చితంగా లైక్ ఇవ్వండి.